లేవు, మెల్ల లేవు. లేవు డాడీ, లేవు. మొహం కడుక్కొని చాయ్ తాగుదాం. లేవు, లేవు డాడీ, లేవు డాడీ. మేము ఊరికి పోతున్నాం.
మేము ఊరికి పోతున్నాం, సంగపల్లికి. సంగపల్లికి పోతున్నాం.
నువ్వు వస్తావా చెప్పురా ఫైనల్గా.
నువ్వు వస్తావా రావా? చెప్పు.
లేదంటే నేను, పెద్ద మమ్మీ, చిన్న మమ్మీ అందరం పోతాం మేము.
మేము అందరం పోతాం, నువ్వు ఈడనే ఉండు.
అప్పుడు నీకు బాగా అవుతుంది. కా?
తాళం వేసిపోతాం.
తాళం వేసి పోతాము. ఇక లక్కని నేను దొరకపోము, లక్కని విన్నే ఉండండి. మీరు ఆడికొస్తే ఇక అంతే ఇక కావు కావు అంటారు ఇక కాకుల్లాగా.
గాలి గాలి చేస్తాం.
గాలి గాలి. లేవు నా, లేవు.
పోదాం, లేవు. లేవు బే.
లక్కీ, నువ్వు వస్తావా లక్కీ?
ఊరుకోతున్నాం. ఓ చిక్కు, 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 చిక్కు. లేవు బే.
లక్కీ, నువ్వు వస్తావా లక్కీ?
లేవు. లేవు.
లక్కీ, నువ్వు ఊరికి వస్తావా?
లేవు.
ఏ ఊరికి వస్తావు? రావా? మావి లక్కీ ఎవరు రా అంటరా? లేదా మావి లక్కీ రా అంట, ఇక మన ముగ్గురం పంపండి. అరే, ఏం కూరరా? పప్పారా? హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మా వైఫ్ పప్పుతోని అన్నం తింటుంది. పప్పు అది బాగుందా? పప్పు టేస్ట్?
బాగుంది.
మమ్మీ, అన్నం తింటావా అను? అన్నం తినిపో బిడ్డ, అగో అక్కడ అన్నం తినిపో. ఓకే, ఓకే అని చిన్ను. మమ్మీ, నువ్వు అన్నం తింటావా? చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ అన్నం తినట్లేదు. మా పెద్ద మమ్మీ అయితే హాలిడేస్లు అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇక స్కూల్కి వెళ్తారంట. మండే నుంచి వెళ్తారట మా పిల్లలు. డాడీ, నువ్వు స్కూల్కి పోతావా నాన్న? పో బిడ్డ, ఈసారి నిన్ను అక్కను అందరినీ మంచిగా స్కూల్లో జాయిన్ చేస్తా. పోతా చిన్ను? డాడీ. మమ్మీ, ఓ మమ్మీ, మండే చదువుతారు, ఎప్పుడు పోతారు మీరు స్కూల్కి? ఆ? ఎప్పుడు పోతారా స్కూల్కి చిన్ను? అంటే మధ్యాహ్నము లంచ్ చేస్తున్నాం ఫ్రెండ్స్ మేము. పారా, నువ్వు పారిగా.